ZB9 news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు మంచిర్యాల జోన్ భీమవరం ఎస్ఐ శ్వేత ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా స్థానిక ZPHS పాఠశాల విద్యార్థులచే రోడ్డు భద్రతా ట్రాఫిక్ రూల్స్ పై ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీ ZPHS school నుండి బస్టాండ్ ఏరియా నుండి అవడం ఎక్స్ రోడ్ వరకు నిర్వహించారు. సందర్భంగా ఏసీపీ వెంకటేశ్వర్లు మాట్లాడారు. కార్యక్రమంలో ఏసీపీ వెంకటేశ్వర్లు, ఎస్ఐ శ్వేత, సిబ్బంది head constable Macherla, Anand Paul, constable Kiran, Naseer, Ravali, Sravanthi, home guard Lasaiah మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
భద్రతోత్సవాల్లో భాగంగా ఈరోజు మన భీమారం పిఎస్ లిమిట్స్లో భీమారం ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాలకు అందరికీ కూడా ఈ రోడ్డు భద్రత భాగంగా ఈ సిగ్నల్స్ కానీ, తర్వాత రోడ్డు మీద ఉన్నటువంటి లైన్స్ విషయంలో కానీ, తర్వాత రోడ్డు మీద ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని పోయేటట్టుగా మనం ఇది చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇంతటితో కాకుండా పిల్లల్తో పాటు యూత్తో పాటు అందరినీ కూడా, విలేజెస్ అందరినీ కూడా మనం మోటివేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చాలామంది రోడ్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా హెల్మెట్ లేకపోవడం వల్లనే జరుగుతున్నాయి. దయచేసి విలేజర్స్కి చెప్తున్నాం ఏంటంటే హెల్మెట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళకూడదని చెప్పి మరీ మరీ మా పోలీస్ శాఖ తరఫు నుంచి విన్నవిస్తున్నాం. అదేవిధంగా సిగ్నల్స్ జంప్ కావడం కానీ, సిగ్నల్స్ దాటడం కానీ, తర్వాత ఓవర్టేక్ చేయడం విషయంలో జాగ్రత్తలు కానీ, తర్వాత ఇంకా ఇతరత్ర రోడ్డు విషయంలో కూడా మనం సిగ్నల్స్ విషయంలో కూడా జనాల్ని అంతా కూడా జాగ్రత్త పరుస్తుంది. ఇందులో ప్రజలంతా కూడా భాగస్వాములై మీరంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ఇంటికి బయటకు వెళ్ళిన వ్యక్తి సురక్షితంగా ఇంటికి పోవాలంటే దేవుడితో పాటు మనం హెల్మెట్ని కూడా నమ్ముకొని ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం. దీనిలో పాల్గొంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తర్వాత ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు హెడ్ మాస్టర్ గారిని రావాల్సింది.
సామాజిక బాధ్యతగా స్వీకరించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎస్ఐ గారు వాళ్ళు బృందం ఇది సామాజిక స్పృహను కలిగించడం చాలా సంతోషం. ఈ సామాజిక స్పృహ అంటే దానిలో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రోడ్డు భద్రత ఉండడం అనేది చాలా ముఖ్యం. వ్యక్తి మీద వారి కుటుంబం ఆధారపడి ఉంటుంది, కుటుంబం మీద సమాజం ఆధారపడి ఉంటుంది. ఈ సామాజిక బాధ్యతగా దీన్ని స్వీకరించి ముందుకు రావడం అనేది చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.